పోసారు మన ప్రాంతం కోసం, మనం బాగుండాలని వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ధైర్యం ఇస్తూ అలా తిరిగితే లాస్ట్కి వచ్చాడయ్యా జగన్మోహన్ రెడ్డి. వచ్చి తితిలీకి మీకు న్యాయం చేయలేదు, మళ్ళీ నేను వస్తేనే న్యాయం చేస్తానని మాయ మాటలు చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టి ఆ రోజు ఓట్లు వేయించుకున్నాడు. తీరా చూసిన తర్వాత తితిలీ డబ్బులు లేవు, అసలు కనీసం పంటకి సాగునీరు అందించడం అనంటే అది కూడా లేదు, పంట పోయిందంటే కరువు మండలంగా ప్రకటిస్తామంటే అది కూడా లేదు, పోనీ ఇన్సూరెన్స్ వస్తుందా అది లేదు, సబ్సిడీ వస్తుందా అది కూడా లేదు. ఏది చేయకుండా వాళ్ళు మాత్రం ఈ రోజు దోపిడీ మీద దోపిడీ చేస్తున్నారు. మత్స్యకార మంత్రిగా ఉన్నటువంటి అప్పలరాజు గారు ఏ ఒక్క మత్స్యకారుడికైనా మేలు చేశారా అనేది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరికీ అడుగుతున్నాను. ఎవ్వరికి కూడా లేదు. ఆయన ఒక్కడే బాగుపడ్డాడు. ఆయన చుట్టూ ఆ నలుగురు అనే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు తప్పితే ఈ రోజు Palasa లో ఏ మత్స్యకారుడు కానీ ఏ వర్గం వాడికి కానీ ఎవ్వరికి కూడా మేలు జరగలేదు. మళ్ళీ జరగాలనంటే Palasa కి శిరీష కావాలి. శిరీషాని మనం అందరం కూడా గెలిపించుకోవాలని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. దానికి మీరందరూ కూడా రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఆశీర్వదించి మళ్ళీ గతంలో జరిగినటువంటి అభివృద్ధి మనం చూడాలన్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దేశ స్థాయిలో ఒక మంచి గౌరవప్రదమైనటువంటి స్థానం మనం కల్పించుకోవాలన్నా అది కేవలం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీతోనే అవుతాయి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితోనే అవుతాయన్న మాట మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. జనసేన కార్యకర్తలు కూడా చాలా క్రమశిక్షణతో ఈ యొక్క పొత్తుని ఏ రకంగానైనా మనం నిలబెట్టుకోవాలి, మన నాయకులు ఏ రకంగా కలిసికట్టుగా పనిచేస్తున్నారో మనం కూడా క్షేత్రస్థాయిలో అదే రకంగా పనిచేయాలని మంచి మనసుతో వస్తున్నటువంటి జనసేన కార్యకర్తలందరికీ కూడా శిరస్సు వంచి మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అంటేనే భయపడి కట్టుమిట్టాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత